Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జోగి రమేష్ మద్యం అవినీతి కేసులో అడ్డంగా దొరికిపోయి రిమాండ్కు వెళ్లిన నేపథ్యంలో ఆయనను సమర్థిస్తున్న వైసీపీ నాయకులకు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం తీవ్ర సవాలు విసిరారు. జోగి రమేష్ చేసిన తప్పును కులానికి ఆపాదించి మాట్లాడడం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. రెడ్డి సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ, జోగి రమేష్ మద్యం అవినీతి కుంభకోణంలో అడ్డంగా దొరికిపోయి రిమాండ్కు వెళ్లిన సంగతి రాష్ట్రంలో అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ విషయాన్ని కొంతమంది వైసీపీ నాయకులు కులాన్ని అడ్డు పెట్టుకుని మాట్లాడుతున్నారు అని అన్నారు.
అందరికీ నమస్కారం. మాజీ మంత్రి జోగి రమేష్ మద్యం అవినీతి కార్యక్రమంలో అడ్డంగా దొరికిపోయి రిమాండ్కి వెళ్ళినటువంటి సంగతి ఈ రాష్ట్రంలో అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఆ విషయాన్ని కొంతమంది వైసీపీ నాయకులు కులాన్ని అడ్డు పెట్టుకుని మాట్లాడుతున్నారు. నేను వారికి సూటిగా నేను అడుగుతూ ఉన్నాను, తప్పు చేసినటువంటి వ్యక్తి, ఆధారాలతో దొరికిపోయినటువంటి వ్యక్తి జోగి రమేష్. ఆ జోగి రమేష్ కేవలం బీసీ కులంలో పుట్టినంత మాత్రాన వారిని రిమాండ్కు పంపించి శిక్షించడం సమంజసం, సమంజసం, సమంజసం. ఇది కులానికి ఏమాత్రం కూడా సంబంధం లేదు. అయినా నేను అడుగుతున్నా, ఈ జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉండగా బీసీల మీద అనేక అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగాయి. ఏనాడైనా బీసీల గురించి ఆలోచించాడా, స్పందించాడా ఈ జోగి రమేష్? సిగ్గు లేకుండా మద్యం కుంభకోణంలో అడ్డంగా దొరికిపోయి జైలుకి వెళ్తే వైసీపీ నాయకులు బీసీల గురించి మాట్లాడుతున్నారు, బీసీలతో పోలుస్తున్నారు. అసలు జోగి రమేష్ బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. వారికి దమ్ము ధైర్యము ఉంటే వైసీపీ నాయకులు నేను అడుగుతున్నాను, జోగి రమేష్ బీసీలకు చేసింది ఏమిటి? మేము తెలుగుదేశం పార్టీలో ఉండి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఏ విధంగా వ్యతిరేకించాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బీసీలకి ఏ విధంగా న్యాయం చేస్తున్నామో చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. డిబేట్కి ఎవరైనా వస్తే రండి, మేము సిద్ధంగా ఉన్నామని సవాల్ చేస్తున్నాను. జోగి రమేష్ నూటికి నూరు పాళ్ళు శిక్షార్హుడే. Thank you.